హలో అండి, welcome to our channel Meenaraju vlogs and Meena collections. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అయితే నేనైతే శుక్రవారం రోజు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు అయితే నేనైతే వరలక్ష్మీవ్రతం అయితే చేసుకున్నాను. దానికంటే ముందు రోజు ప్రిపరేషన్స్ అయితే నేను చేసుకుంటున్నాను. ఎలా అంటే సింపుల్గా చేసుకున్నానండి. ఎప్పుడైనా దేవునికి కావాల్సింది భక్తి, అంతేకాని మన ఆరంభడాలు కాదు. ఇట్లా మనం ఎంతో గొప్ప ఇట్లా చేసినట్టు డెకరేషన్ చేసుడు ఇవన్నీ అమ్మవారు అవే కావాలని అడగదు. మన దగ్గర ఎంతలో ఉంటే అంతలో మనం చేసుకోవడంలోనే మన గొప్పతనం ఉంటుంది. ఆ తల్లికి కూడా మన భక్తి ఏంటనేది తెలుస్తుంది. మన దగ్గర ఇన్ని వేలు ఖర్చు పెట్టి చేస్తేనే పూజ కాదు, మనసులో ఎంత భక్తి ఉన్నది అన్నదే ముఖ్యం. ఎప్పుడైనా సరే ఏ పూజ అయినా కానీ అప్పుడే దేవుడు అనేది మన పూజను మెచ్చుతాడు. నువ్వెంత ఆరంభడాలు చేసి పూజ ఎంత పెద్ద గ్రాండ్గా మనుషులకు అబ్బా ఇది ఎంత గొప్ప చేసిర్రు అనేటట్టు చూపించుకునేటట్టు కాకుండా అమ్మవారికి నీ భక్తి అనేది కనపడేటట్టు చేస్తావు చూసినావా, అప్పుడే నిజమైన భక్తి అనేది అర్థమవుతుంది దేవునికి కూడా. నేనైతే సింపుల్గానైతే వరలక్ష్మీవ్రతం అయితే చేసుకున్నాను. ఇక్కడ ముందు రోజు నైట్ అయితే నేను ఇక్కడ అమ్మవారికి వాయనంలో వచ్చిన అయినా ఆ రోజు ముత్తైదులు వస్తారు కదా మన ఇంటికి, ఐదుగురికో 10 మందికో ఇస్తాం కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన ముత్తైదులకు ఇవ్వాల్సిన పసుపు కుంకుమ అయితే నేను ప్యాకెట్స్ ఇంట్లో ఉంటాయి కదా దేవుని దగ్గర, వీటిని నేను పేపర్లోనైతే ప్యాక్ చేసుకుంటున్నాను. ముందు రోజే నైట్ అవన్నీ ప్యాక్ చేసుకొని పసుపు పసుపు కుంకుమ కుంకుమకు అలా డివైడ్ చేసి పెట్టుకుంటున్నాను అన్నమాట ముందు రోజు నైటే నేనైతే. ఇదే నా ప్రిపరేషన్ అన్నమాట. మనము అట్లా కొనుకొచ్చే పెట్టాలి, లేకపోతే ఇప్పుడు కస్టమైజ్ చేయించుకుంటున్నారు కదా పసుపు కుంకుమ ఇట్లా స్టైలిష్ కనబడడానికి, మన గొప్పలు చెప్పుకోవడానికి, అలా కాకుండా ఉన్నంతలో కూడా చేసుకోవచ్చు. అలాగే నేనైతే నైటే మళ్ళీ శనగలు కూడా నానబెట్టేసుకున్నాను. అమ్మవారికి ప్రొద్దున నైవేద్యానికి కావాలి కదా, ఇక్కడనైతే నేను శనగలు అయితే నానబెడుతున్నాను అన్నట్టు. ప్రసాదాలు కూడా మనము ఎన్ని ప్రసాదాలు పెడుతున్నాం అన్నది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతోనైతే పూజ చేస్తున్నామో అదే ముఖ్యం. నేనైతే సింపుల్గా శనగలు అయితే నానబెట్టేసుకొని పక్కకెట్టేసాను. ప్రొద్దున లేసేసి సీరనైతే చేసుకుంటున్నా. ఇవైతే ముందు రోజు నేను తీసుకొచ్చుకొని ఉంచుకున్నాను అన్నట్టు ఇంట్లో. అరటి పండ్లు కానీ, గాజులు, కొబ్బరికాయలు, మామిడాకులు, అమ్మవారికి వాయనం ఇవ్వడానికి చీర, నూనె, దీపం ముట్టియడానికి ఇలా కొన్ని సామాన్లు అయితే తీసుకొచ్చుకున్నాను. గాజులు ఇవి అమ్మవారికి అయితే నేను వాయనంలో ఇవ్వడానికి తీసుకొచ్చుకున్నాను.
ఇక్కడనైతే నేను సర్దుకున్నాక ఎర్లీ మార్నింగ్ లేచాక నా వంట అయితే కానిచ్చేస్తున్నాను. అమ్మవారికి నేను దీన్ని కూడా ప్రసాదంగా పెడతాను. మొత్తం ఆ వంట అదంతా అయిపోయినాకనే పూజ మీద కూర్చుంటాను అన్నట్టు. ఇక్కడనైతే నా పూజ కూడా అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ శుక్రవారం రోజు పూజ అయిపోయాక ఇక నేనైతే ఇక మళ్ళీ అమ్మవారి పటం అక్కడ రెడీ చేసుకోవాలి కదా, పూజ పీఠం. ఇక్కడనైతే నేనైతే ఇలా అమ్మవారి పటం పెట్టడానికైతే పీఠం మీదనైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇలానైతే చేసుకుంటున్నా.
సమ్మర్స్లో రాజమండ్రి హైదరాబాద్ అమేజింగ్ రెస్పాన్స్ వచ్చేస్తుందండి.
ఇక వెనకాలనైతే ఒక
కాల్ చేసి ఆర్డర్ చేసింది ఇప్పుడే.
వేరే ఒక దాంతోనైతే కవర్ చేసేసిన అమ్మవారికి. ఇలానైతే బొట్లు పెట్టేసుకొని నేను పూజనైతే కానిచేస్తున్నాను.
డబ్బులు ఆదా చేసుకుంటే చాలా మంచిది. ఆదా చేయాల్సిందే కూడాను. అంటే మీరు ఎలా సేవ్ చేయగలుగుతారు?
ఇలా పిండి ముగ్గు వేయాలి కదా పీట మీద, అలా పిండి ముగ్గు వేసేసుకొని తర్వాత పీఠానికైతే పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను.
ఏముందండి, చక్కగా హుండీలోనో లేకపోతే ఏదో ఒక పిగ్గీ బ్యాంక్ లో వేస్తారు. అయితే పదండి, ఒక మంచి పిగ్గీ బ్యాంక్ పరిచయం చేస్తాను. మీరు వాడితే సరిపోతుందండి. అంటే లోపల ఎంత వేసామో మన డిక్కీలో ఎంత ఉన్నాయో అనేది మనకు తెలిసిపోతుంది.
ఇలా
50 రూపాయల నుంచి ఉన్నాయి. పిల్లలకు డబ్బులు వేయడం అలవాటు చేసుకున్నామంటే ఏంటో తెలుసా మీకు?
ఇప్పుడైతే అయిపోయింది. ఇలా ఇవైతే పెట్టేసుకున్న తర్వాత నేను సింపుల్గా అయితే సింపుల్గా చేసుకున్నాను.
ఆప్షన్స్ చక్కగా మనం ఆదా చేసుకోవచ్చు ఇంట్లో. ఎలా అంటే మీ డబ్బులేనండి, హ్యాపీగా మీకు నచ్చిన హాలిడేని ప్లాన్ చేసుకోండి, మీకు నచ్చిన వస్తువులు కొనుక్కోండి, మీకు నచ్చిన ఫోన్ కొనుక్కోండి.
అమ్మవారు భక్తి చూస్తుందే తప్పించి నువ్వెంత ఆడంబరంగా చేసినావు అనేది అయితే ముఖ్యం కాదు.
అంటే మీ యొక్క డబ్బుల్ని ఆదా చేసుకుని ఒక చక్కగా ఒక బుద్ధి బ్యాంకులో అన్ని రకాలుగా సేవింగ్స్ పెడితే ఎలా ఉంటుంది?
నువ్వెంత భక్తి శ్రద్ధలతోని పూజ చేస్తున్నావు అని అదే ముఖ్యం. ఎప్పుడైనా సరే ఒకరిని చూసి సోషల్ మీడియాలో చాలామంది సెలబ్రిటీస్ అయితే మేము ఈ రకంగా చేసుకుంటున్నాం, ఆ రకంగా చేసుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు చూపించుకునే విధానాన్ని బట్టి కొంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే కూడా అమ్మో ఇలా చేస్తేనే పూజ చేసుకోవాలనా, లేకపోతే పూజ చేసుకోరాదా, ఇంతమందికి ఇయ్యన్నా, ఇలా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వన్నా అనే ఒక యాంగిల్లో ఆలోచిస్తున్నారు.
చాలా బాగుంటుంది కదా. మీకు నచ్చిన కోర్స్ జాయిన్ అవ్వండి, హ్యాపీగా డబ్బులు సేవ్ చేసుకుంటూ ఇలా చక్కగా చదువుకోండి. ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. లేదా ఏ బంగారమో కొనుక్కోవాలన్నా కూడా మీకు ఆప్షన్ కావాలంటే 1,00,000 రూపాయల వరకు కూడాను ఒకేసారి ఈ చిన్న చిన్న అమౌంట్స్ మనం ఏదైతే సేవ్ చేస్తామో అది ఒక పెద్ద సేవింగ్ అవుతుంది.
ఎందుకంటే వాళ్ళని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అలా చేస్తున్నారు.
కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ మీకు డెఫినెట్లీ బాగా యూజ్ అవుతుంది.
కాదు, అదంతా తప్పు.
ఇది ఒక మోడర్న్ గా ఉండే హుండీ లాంటిది అనమాట.
మన దగ్గర ఎంతవరకు అయితే మనకు స్తోమత ఉందో అంతవరకు కూడా మనం పూజ చేసుకోవచ్చు.
చక్కగా ఈ హుండీలో డబ్బులు వేసుకుంటే హ్యాపీగా మీకు లెక్క తెలుస్తుంది. దానితో పాటుగా ఎంత ఆదా చేస్తున్నాం అనేది కూడా క్లారిటీ ఉంటుంది.
అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టి ఒక ప్రసాదం చేసి కూడా మనం సింపుల్గా పూజ చేసుకోవచ్చు.
మంచి ప్రోడక్ట్ అండి. డెఫినెట్లీ చక్కటి ప్రోడక్ట్.
అంతేకాని బయట సమాజంలో జరిగే ప్రతి ఒక్కదాన్ని చూసి మీరు భయపడి లేదు అమ్మవారు ఇలా చేస్తేనే మెచ్చుతుందేమో లేకపోతే మెచ్చదు అనే యాంగిల్లో మాత్రం మీరు ఆలోచించకండి.
ఇలా పిల్లలకి కూడా అలవాటు చేయడం వల్ల నిజంగానే ఖర్చులు ఏమవుతున్నాయి, ఆదా ఎంత అవుతుందని మీ కళ్ళ వస్తుంది. మీ చేతిలో.
విఘ్నహర తస్మై గణాధిపతయే నమః.
ఇప్పుడైతే నేనైతే అమ్మవారికి కలశానికి అలంకరించడానికైతే
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
దీన్ని అయితే నేను తయారు చేసుకుంటున్నాను అమ్మవారికి కట్టేయడానికి.
అక్షతలు ఎడమ చేతిలో పెట్టుకోండి.
చూడండి ఎలానైతే కడుతున్నాను.
ఇద్దరు అక్షతలు తీసుకొని కలశం పైన వేస్తూ ఉండండి.
నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఇది థర్డ్ సారి.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః.
నాకు తోచినంత నాకు ఎలానైతే నేను చేసుకోగలగడానికి వీలుంటుందో అలానే చేసుకుంటాను తప్పించి ఇంకో వాళ్ళని చూసి అయితే వాళ్ళు అలా చేస్తుర్రు నేను ఇలా చేయాలి అన్నదంట ఏమీ లేదు. నాకు ఉన్నంతలో నేను చేసుకుంటాను అంతే. కొంతమంది ఉంటారు, అరే ఆ రోజు కొత్త బట్టలు కట్టుకొని కూర్చోవాలి, కొత్త చీరని కుట్టించుకోవాలి, దాన్ని కొనుక్కొని నేను మనం మొత్తం రెడీ అయి ఉండాలి, అలా అయితేనే మన గొప్ప చూపించుకోవడానికే అది అన్నీ.
అక్షతలు అక్కడ వేసేసేయండి. చేతులు జోడించి మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో వేద విద్యో మహాజనేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః.
అంతేగాని అందులో ఏమి కూడా లేదు. అమ్మవారు మీరు ఇట్లనే నాకు పూజ చేయండి అయితే అమ్మవారు ఎక్కడైనా చెప్పిందా మీకు? లేదు కదా. కొబ్బరికాయ కొట్టి మీరు ఎంత మంచి నిర్మలమైన మనసుతో అమ్మవారిని వేడుకుంటారో అదే ముఖ్యం ఆమెకి.
ప్రాణాయామే వినియోగః. ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం.
మీరు ఎలా రెడీ అయ్యారు, మీరు ఎంతమందికి ఏం చేసిర్రు, మీరు ఎంత డెకరేషన్ చేసిర్రు అన్నది కాదు. మీ భక్తి, మీరు శ్రద్ధను మాత్రమే అమ్మవారు చూస్తుంది. ఇక్కడైతే నాదైతే అమ్మవారికి అలంకరించడానికి అయితే రెడీ అయిపోయింది.
అంగుళ్యాగ్రైనాసికాగ్రం సంపీడ్య పాపనాశనం. సనాతన ధర్మంలోని హిందూ బంధువులకి, హిందూ ధర్మం ప్రేక్షకులకి ముందుగా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వరలక్ష్మీ వ్రతం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం.
కానీ అది కొంచెం నాకు కొంచెం ఒక దగ్గర మిస్టేక్ అయింది అన్నట్టు అది. అయితే మళ్ళీ నేను దాన్ని ఇప్పేసి మళ్ళీ ఒక్కసారి అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఇది నేను ఇక్కడ ఫోల్డ్ చేసి అయితే నా పట్టు సారీకి వస్తుంది కదా సారీ బ్లౌజ్ పీస్ పట్టుది, ఆ సారీ బ్లౌజ్ పీస్ని అయితే నేను ఈ విధంగా అమ్మవారికి కట్టియడానికి సారీ టైపు ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను.
మీరు వరలక్ష్మీ వ్రతాన్ని హిందూ ధర్మం ఛానల్లో చూస్తూ మీరు కూడా మీ ఇంట్లో వరలక్ష్మీ వ్రతాన్ని చక్కగా ఆచరించండి. అక్షంతలు తీసుకొని అమ్మవారిని నమస్కారం చేసుకోండి.
ఇది పెట్టకు, ఇది పెడితే
శ్రీ గురుభ్యో నమః.
చాలా ట్రై చేస్తున్నాను,
ఏం పెట్టలే నేను.
హరి
అది ఇట్లా
కాదు,
ఓం.
ఆగడం లేదు,
నేను పాటలు పెట్టిన దేవుని.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
తొందరగా డివైడ్ అయిపోతుంది. ఈసారి వచ్చేస్తుంది పక్క.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవి సరస్వతి వాజే నిర్వాజనీవతి ధీనామభిత్రియవతు.
ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
శ్రీ మహాగణాధిపతయే నమః.
మీరు కూడా చేసుకుంటున్నారా వరలక్ష్మీవ్రతం?
శ్రీ మహాసరస్వత్యై నమః.
అయితే నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీరు ఏ విధంగా చేసుకుంటున్నారు అన్నది.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
నేనైతే దీన్ని రెడీ చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ దీన్ని కొబ్బరికాయ ఉంటుంది కదా, మనం ఒక బూజు తీసిన కొబ్బరికాయని అయితే కలశం పైన పెట్టేసి ఆ కలశం పైన కలశానికి మనం దీన్ని అలంకరించుకోవాలన్నట్టు.
అమ్మ, మీరిద్దరు అక్షతలు కలశం పైన వేసి నమస్కరించుకోండి. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శుభ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
ఇష్టం అండి కలశం పెట్టుకునే వారు కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది పెట్టుకోరు.
దేవీం వాచమజనయంత దేవాః తాం విశ్వరూపాః వసవో వదంతి.
కొంతమంది అయితే ఓన్లీ ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటారు కొబ్బరికాయ కొట్టేసి, అలా కూడా ఉంటారు.
సానో మంద్రే సమూర్జందుహానా ధేనుర్వాదస్మానుపాసు సుదైతు.
కానీ నేను స్టార్టింగ్ నుంచి అయితే స్టార్టింగే నేను కలశం అయితే పెట్టుకున్నాను.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
నెక్స్ట్ డే కలశం మీద ఉన్న కొబ్బరికాయని తీసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టాక నేనైతే అక్కడ ఉన్న పటం దగ్గర ఉన్న సామాన్లు ఏవైనా కానీ నెక్స్ట్ డే తీసేస్తాను.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంద్రయుగం స్మరామి.
అది కూడా మనము చాలా మా పూజ చేశాక కూడా కొంతమంది అదే రోజు కదిలిస్తారు దేవుణ్ణి.
యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్భవానీ ధర్మధర్మమా.
మరి కొంతమంది అయితే మనం ఉన్న పద్ధతిని బట్టి ఉంచుకోవాలి, లేకపోతే అదే రోజు కదిలించేసి తీయాలి.
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే. పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
లేదు అని అంటే మాత్రం లేదు మేము ఉంటాం నిష్టగా అంటే నెక్స్ట్ డే మాత్రం తీసుకోవచ్చు.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
అమ్మవారి పటం దగ్గర ఉన్న ఏ సామాన్ అయినా కానీ మనము ఆ పూజ సామాగ్రి అయినా కానీ నెక్స్ట్ డే మనం సర్దుకోవచ్చు అన్నట్టు.
येషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః.
ఇప్పుడైతే నేను అదైతే రెడీ అయిపోయింది.
येషామిందీవరక్షణః ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
నెక్స్ట్ ఇప్పుడు నేను అయితే అమ్మవారికి అయితే అది ఎలా అలంకరిస్తున్నా చూడండి.
నీళ్ళని దాచి నమస్కారం చేయండి. పృథివ్యాః మేరో పృష్ఠర్షి కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః.
అలా మనం పెట్టేశాక కాంటాలు తీసేస్తే సరిపోద్ది.
శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య.
కొరకాయన కొడతారా?
వాయువ్యప్రదేశే శ్రీకృష్ణా గోదావర్యోర్మధ్యదేశే
నేను పీట మీద కూడా ఒకటి పట్టు వస్త్రం అయితే పరుచుకున్నాను.
కొరక సార్
మన
శాలీవాహనయుగే
మిషన్తో సాఫ్ చేస్తాడు.
దగ్గర ఒక జాకెట్ పీస్ ఉన్నా కానీ జాకెట్ పీస్ కూడా పరుచుకోవచ్చు పీఠం పైన.
బౌద్ధావతారే శ్రీ మహాలక్ష్మీ దేవతా వరలక్ష్మీ దేవతా సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక
మిషన్తో చేసేది గొడ్డలతో కొట్టేది.
అందులో కలశం లోపలనైతే నేను బియ్యం అయితే
చాంద్రమాణేన ప్రభవాదిశేష
కొరక మిషన్తో
పోసుకుంటాను.
సంవత్సరాణాం మధ్యే స్వస్తి
సాఫ్ చేస్తాడు.
ఎప్పట్లాగా ఇప్పుడు కూడా ఈ ఇయర్ కూడా
శ్రీ
నిన్న మేము
బియ్యం
విశ్వావసునామ
పోలేమా
పోసేసి
సంవత్సరే దక్షిణాయనే
జాబ్ సాఫ్ చేస్తామని
దాంట్లోనైతే కొబ్బరికాయ పెట్టుకున్నాను.
వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే చతుర్దశ్యాం భృగువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ
ఈ నడుపుడు ఆడికే వేయండు. ఈ మోహన్ ఏందా ఫోన్ చేస్తే లేడు ఫోన్ పోతుండు. ఫోన్ చేస్తే లేపుతాడు మాకు ఇద్దరు వచ్చిందా
నేను ఇప్పుడైతే అమ్మవారికి అది
ఏవం గుణ విశేషణ
కదా అని
పెట్టేశాను.
విశిష్టాయాం శుభతిథౌ శ్రీ
కలశానికి అయితే అలంకరణ చేసేసుకున్నాను.
నాలుగు
పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్య యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య
అలా మనకు చక్కగా మనం కొబ్బరికాయకి పసుపు రాసుకొని అమ్మవారికి తిలకం ఉంటుంది కదా, దాని కొబ్బరికాయకి బాగా పసుపు రాసి
మాట్లాడిన చేతి నేనేమో 15 మంది
అస్మాకం సహ
దానిపైనే మనం బొట్టు పెట్టి అమ్మవారిని
ఒక 4 గంటలకు వచ్చి మాట్లాడుకొని
కుటుంబానాం క్షేమ
ఆ కొబ్బరికాయ రూపంలో మనం
ఆహారం కొట్టుకున్నాను.
స్థైర్య ధైర్య
చూసుకునేటట్టు ఉండాలి. అంతేగాని ఇప్పుడు
అది
శౌర్య
కొంతమంది
పెట్టుకోవాలి
వీర్య
ఏంటంటే
తక్కువ
విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పరమేశ్వర ముద్దిశ్య
ఇప్పుడు సౌరాలు తెచ్చి అమ్మవారికి ఇలా వేసేసి, ఇష్టమండి, ఎవరికి ఏం అడ్డంకం కాదు, తప్పని కాదు. కాకపోతే ఎవరి స్తోమత అది. అమ్మవారు నన్ను ఇలానే రెడీ చేసి చూడండి మీరు అని అయితే ఎవరు ఎక్కడ చెప్పలేదు. మనకున్నంతలో మనం ఎలా చేసుకున్నా కానీ ఆ తల్లి వరమహాలక్ష్మి మెచ్చుతుంది.
ఏ ఆగు
పరమేశ్వర ప్రీతి
మనలో ఉన్న నిజాయితీ, మనలో ఉన్న
ఆటో ఆటో కదా వాళ్ళ
అర్థం మమ
నిర్మర్షమైన
చెప్పినప్పుడు ఆటో
గత జన్మ
ప్రేమ ఎలా
ఆగిన ముంగట
జన్మని
ఉందనేది తల్లికి తెలుసు.
దుబ్బ అంతా
జన్మాంతర ఏషు చ బాల్య యౌవన కౌమార వార్ధక్య
మనం ఏ విధంగా చేసుకుంటున్నాం అనేది కూడా తల్లికి తెలుసు. నిజంగా చెప్తున్నానండి, వరమహాలక్ష్మి పూజ అసలు ఆ రోజు
ఏ తయారు చేస్తుంది
ఏషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు
పూజ చేసుకున్న రోజు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే మనసుకు ఏదో తెలియని ఆనందం.
ఎటుకలేక
అమ్మవారి ముందు కూర్చొని పూజ చేసుకున్నాక అస్సలు
రహసి ప్రకాశే చ
ఆ ఇంటి దాకా ఫుల్ జాలేదా?
ఆ మనసుకున్న ప్రశాంతత అది ఎన్ని డబ్బులు పెట్టి మనము ఎంజాయ్ చేసినా దొరకదండి.
జ్ఞానతో
ఇప్పుడైతే నేను కలశం పైన మనం పెట్టుకుంటాం కదా కొబ్బరికాయకి, జాకెట్ పీస్తో తయారు చేసుకోవాలి కదా దాన్ని. ఇప్పుడైతే నేను దాన్ని అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను, చూడండి ఎలా చేస్తున్నాను. ఇప్పుడైతే నేను అది చేస్తాను. చేశాకనైతే నాకైతే కొంచెం అది పెద్ద సైజ్ అయినట్టు అయితే అనిపించింది. అలా అనిపించడంతో నేనైతే దాన్ని మళ్ళీ ఒక్కసారి అయితే తీసేసి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మడతేసి మళ్ళీ పెడుతున్నా. నేనైతే కలశానికి పైన పెట్టుకుంటాం కదా జాకెట్ పీస్ని ఇలా దానిపైన చేసి కలశం పైన పెట్టడానికి అదైతే చేసేసిన. చూడండి, ఫస్ట్ చేసిన కానీ అది కొంచెం పెద్దగా వచ్చింది, అది సరిపోవడం లేదు అన్నట్టు. కొబ్బరికాయ కొంచెం చిన్న సైజ్ అయిపోయింది, ఇది అనేది లూజ్ అయిపోతుంది.
స్నానం సమర్పయామి. నవరత్న ఖచిత దివ్య సింహాసనం సమర్పయామి.
అందుకని మళ్ళీ ఒకసారి దాన్ని తీసి మళ్ళీ మడత పెట్టేసి మళ్ళీ ఒకసారి చిన్నగా పెట్టుకుంటున్నాను.
గణపతి దేవత నీళ్లు ప్రోక్షణ చేసి పుష్పంతో పాదారవిందయోః పాద్యం సమర్పయామి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి.
ఇదైతే మనం కలశం పైన అలంకరించుకుంటాం కదా కొబ్బరికాయకు,
ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఇప్పుడు ఈ సమయంలో గణపతి విగ్రహానికి పంచామృతముతో, చెరుకు రసముతో, ఫలరసముతో అభిషేకం చేసుకోవచ్చు.
అమ్మవారి రూపంలో కొబ్బరికాయకు పసుపు రాసి ఇలా చేశాక దానిపైన పెట్టుకుంటాం కదా కనుము, అది ఇలా చేస్తాం అన్నట్టు.
మనకి ఇక్కడ సమయాభావం వలన చిన్నగా ప్రోక్షణతో అభిషేకము ముగిస్తాము.
ఇప్పుడైతే నేను దాన్నే చేస్తున్నా, చూడండి ఎలా చేస్తున్నానో.
ఇప్పుడు మంత్రమయ్యేంత వరకు గణపతి పైన నీళ్లు చల్లుతుందండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఇది కొంచెం అటు ఇటు కన్ఫ్యూజ్ అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఫైనలీ వచ్చేసింది నాకైతే చేయడం. ఇది కొంచెం పెద్ద సైజ్ అయింది.
మహాగణపతయే నమః. స్నానం సమర్పయామి.
తర్వాతనైతే నేను ఇక్కడనైతే కలశం పైన పెట్టుకోవడానికి జాకెట్ పీస్ అయితే ఫైనల్లీ రెడీ అయిపోయింది.
స్నానానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. అక్షతలు వేయండి. మహాగణపతయే నమః. వస్త్ర ఉపవీత ఆభరణ ధారణార్థం అక్షతాన్ సమర్పయామి.
చూడండి ఎలా చేశాను.
చెరుకు పుష్పం తీసుకొని గంధం పసుపు కుంకుమలు ఆ పుష్పాన్ని అద్దేసి గణపతి పాదాల దగ్గర సమర్పించండి.
అది అయిపోయాక లోపలికి దాన్ని మలిపేసేయాలి. ఇప్పుడైతే మనకు కలశం పైన పెట్టడానికి అయితే జాకెట్ పీస్ అయితే రెడీ
గంధద్వారాం దురాధర్షాం
బుక్ లేదా నీకు?
అయిపోయింది.
నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం
ఇప్పుడు దీన్ని మనం కొబ్బరికాయకు అలంకరించుకోవడమే, పసుపు బొట్టు పెట్టేసి
ఇంకా శుక్రవారం
తామిహోపహ్వయే శ్రియం.
అంతే. ఇప్పుడైతే కొబ్బరికాయనైతే
గాయత్ర్యా అభిప్రోక్ష్య ద్రాక్ష ఖర్బూర సంయుక్తం నారికేళ ఫలాన్వితం మధుశర్కర
నేను కొబ్బరికాయనైతే అమ్మవారి రూపంలో ఆమె కొబ్బరికాయకి పసుపు నీళ్ళలో
పసుపు తీసుకొని ఒకసారి వీడికి
సమాయుక్తం నైవేద్యం ప్రతిగృహ్యతాం.
పూసుకొని దానికి నేను కుంకుమతోని బొట్టుగా
ఓం ప్రాణాయ స్వాహ,
ఒక చిన్న ప్లేట్
పెట్టుకుంటాను.
ఓం అపానాయ స్వాహ,
తీసుకురా ఒకటి.
ఇప్పుడైతే
ఓం
ఇలా పెట్టాలి లేకుంటే
నేను పసుపును అయితే మొత్తం రాస్తున్నాను అమ్మవారికి.
వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
ఇయో కలశం ఇటు ఇయో ఇవి
కొంచెం వాటర్, కొంచెం పసుపు రెండింటిని కలిపి అయితే అతుక్కోవాలి కదా కొబ్బరికాయకు, దాని పసుపు కొంచెం ఒత్తుగా నిండుగా
ఫల నివేదనం సమర్పయామి. మళ్ళీ గణపతి పాదాల దగ్గర చిన్నగా నీళ్లు పారుదల చేస్తుండండి. పూర్వాపోషణం సమర్పయామి, ఉత్తరాపోషణం సమర్పయామి, హస్త
ఇయో కలశాన్ని కడుతున్నా ఒకటి
పెట్టుకోవాలి, అప్పుడే పచ్చగా కనబడుతుంది కొబ్బరికాయ కూడా,
ప్రక్షాళనం సమర్పయామి, పాద ప్రక్షాళనం సమర్పయామి,
మీరు కట్టు.
చూడ్డానికి కూడా చాలా చక్కగా కనపడుతుంది.
కరోద్వర్ధనం సమర్పయామి.
సో నేనైతే ఇక్కడ కొబ్బరికాయకైతే మొత్తం పసుపుని అయితే పూసేసుకున్నాను.
పెద్దగా
ఇప్పుడు కలశం పైన పెట్టేసుకున్నాను.
పూగీ ఫలైశ్చ కర్పూర ఋషయస్తే పుత్ర వయం శ్రీదేవ దేవత పద్మాననే పద్మభూ పద్మాక్షి పద్మసంభవే.
చూడండి కలశం అలంకరణ ఇలానైతే చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఆ మామిడాకులు ఎందుకనంటే మామిడాకులకు అటు సైడ్ ఇటు సైడ్ గాజులు వేసుకోవచ్చు మనం అమ్మవారికి అలంకరణ.
ఇదేనా?
మొత్తం మీద ఇలా అయితే నేను డెకరేషన్ చేసుకున్నాను సింపుల్గా. అమ్మవారి ఫోటో కానీ, కలశ అలంకరణ కానీ, ముత్తైదులకు ఇచ్చే వాయినాలు కానీ, సారే అమ్మవారికి ఇచ్చే వాయనం చీరని ఇలానైతే నేను పూజకైతే అన్ని రెడీ చేసుకొని ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇకనైతే ఒకసారి అమ్మవారిని మీకు చూపెడతాను. ఎలా నేనైతే ఎలానైతే పూజ దగ్గర ఎలా సర్దుకున్నానో చూడండి. ఇలానైతే సర్దుకున్నాను నేను మొత్తం పూజ దగ్గర సింపుల్గా అమ్మ దయ మెచ్చేలా అలా సర్దుకున్నాను. ఇక్కడనైతే నా పూజనైతే జరుగుతుంది అన్నమాట. పూజ అయితే ఫైనల్ అయిపోయింది. మా పిన్ని వాళ్ళు అయితే వచ్చారు ఇద్దరు, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైతే ఒక ఇద్దరు వచ్చారు. నా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. పూజ అయిపోయాకనైతే నేనైతే అమ్మవారికి హారతి ఇచ్చేసి ఇక మా ఆయనతోనైతే ఆశీర్వాదం తీసేసుకొని ఇంటికి వచ్చిన ముత్తైదులకైతే నేను వాయినాలు అయితే ఇవ్వడం మొదలు పెట్టేశాను. ఒకసారి అది కూడా చూడండి.
నాకు పండుగ ఎవరన్నా తీసుకోవాలి. మీరు తీస్తారు లేకపోతే లేదని నేను అనుకున్నారా?
మా ఇంటికి వచ్చిన వాళ్ళ దేవుడు.
లక్ష్మి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, పెట్టినా పెట్టినా.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
మా ఇంటికి వచ్చిన వంట ఎవరు?
వచ్చిన
అంతే పైన మా ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్నాను.
పుచ్చుకుంటున్నమ్మ వాయనమా కింది కట్టు.
ఇస్తినమ్మ వాయనం. మా ఇంటికి వచ్చింది ఎవరు?
ఇంకేం?
మహాలక్ష్మి రావా?
మహాలక్ష్మి. ఇంకేం చెప్పి
నేనైతే ఇక్కడ వాయినాలు అయితే ఇవ్వడం అయిపోయింది. తర్వాతనైతే వాళ్ళకి నేను ప్రసాదం అయితే ఇస్తున్నాను, చూడండి.
చిన్న వాళ్ళు ఇంకా దేవాది మళ్ళీ సంవత్సరం కొడుకు ఉండాలి, మంచిగా మంచిగా ఉండాలి. లేస్తారా?
నువ్వు నిన్న లేవాలేమో.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి.